ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మా కులదైవం కృష్ణదేవరాయలు అనేటువంటి విషయంలో చాలా అన్యాయం చేశారు మాకు. అంటే మా కులదైవము, మా కుల దీపకుడు విజయనగర సామ్రాజ్యాధి నేత రాయలవారి యొక్క విగ్రహావిష్కరణ అనేటువంటి విషయంలో వీళ్ళు పుల్లలు పెట్టినారు. పుంగనూరు విగ్రహావిష్కరణ విషయంలో, కుప్పం కృష్ణదేవరాయల విగ్రహావిష్కరణ విషయంలో, దాని తర్వాత పలమనేరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, దాని తర్వాత వచ్చేసి ఇట్లా చాలా విగ్రహాల విషయంలో వచ్చేసి వీళ్ళు బలవంతంగా తలదూర్చి ప్రభుత్వంలో మేమున్నాం కాబట్టి మేము ముందు ఆవిష్కరణకు వస్తామని చెప్పేసి బలవంతంగా వచ్చినారు. అసలు రాయల వారికి మీకున్నటువంటి సంబంధం ఏంటి? బలిజ భవన్ అనేటువంటి విషయాల్లో కూడా దాన్ని రాజకీయ అంశంగా చేర్చినారే కానీ బలిజలకి ఇది ఎంతవరకు పనికొస్తుంది, వాళ్ళ కోసం మనం ఏం చేయాలని చెప్పేసి మీరు చూడలేదు. ఇంకా ఈ కులం నుంచి రాజకీయ నాయకులు వచ్చేసి కొంతమంది బయలుదేరి యువత అనేది రాజకీయాల్లో ప్రవేశిస్తే వాళ్ళని వచ్చేసి పూర్తిగా అధపాతాళానికి తొక్కాలని చెప్పేసి ప్రయత్నించడం జరిగింది. దాని తర్వాత ఇంకోటేంద్రా అంటే కదిరిలో కృష్ణదేవరాయల యొక్క విగ్రహావిష్కరణకు ఆటంకాలు కల్పించడం జరిగింది. తిమ్మమ్మ మాను వద్ద బలవంతంగా వచ్చేసి కడపకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చేసి బలవంతంగా అక్కడ అడుగు పెట్టేసి తిమ్మమ్మ మర్రిమాను గురించి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది పోరాటం చేస్తే వీళ్ళు వచ్చేసి బలవంతంగా అక్కడ వచ్చేసి భూమి పూజ చేయడం జరిగింది. దాని తర్వాత పీలేరు కావచ్చు, ఎర్రావారిపాలెం మండలం కావచ్చు, చంద్రగిరి విషయంలో కావచ్చు, ఇక్కడంతా కూడా రాయలవారి యొక్క విగ్రహావిష్కరణ అనేటువంటి విషయంలో ఈ బలిజ సామాజిక వర్గానికి అన్యాయం చేసినటువంటి మీ యొక్క అన్యాయాన్ని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని పూర్తిగా పాతాళంలోకి తొక్కినారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అంటే ఈ గెలిచినటువంటి కూటమి అభ్యర్థులు కూడా మేము గెలిచేసినామంతా అయిపోయిందని కాకుండా బలిజల యొక్క ఆకాంక్షను గుర్తుపెట్టుకొని రాయల వారి యొక్క విగ్రహావిష్కరణ విషయంలో కావచ్చు, బలిజ భవన్ అనేటువంటి విషయంలో కావచ్చు, కాపు కార్పొరేషన్ అనేటువంటి విషయంలో కావచ్చు, స్థానిక ఎన్నికల్లో బలిజలకు వచ్చేసి ప్రాతినిధ్యం అనేటువంటి విషయంలో కావచ్చు, మీ యొక్క నిర్ణయాన్ని మా యొక్క సామాజిక వర్గానికి అనుగుణంగా పెట్టండి. మీ దగ్గర ఇప్పుడు వచ్చేసి కొంతమంది చిల్లర సంఘాలు చిల్లర్ల కోసం చేరిండొచ్చు, వాళ్ళు పోరాటం చేయరు. మీ దగ్గర చిల్లర కోసం వాళ్ళు చేసేటువంటి కుయుక్తులని మీకు తెలుసు, మీరు గెలవకడం కోసం వాళ్ళు పక్కన పెట్టుకున్నారని మీకు తెలుసు. కాబట్టి ఏంద్రా అంటే పోరాటం అనేది వాళ్ళు చేయరు, పోరాటం అనేది రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మాత్రమే చేస్తుంది. అది ఎప్పటికీ గెలిచినారని చెప్పేసి గెలిచినటువంటి అభ్యర్థుల వెంటబడి మాకు ఈ పనులు ఆ పనులు అని చెప్పేసి చిల్లర్ల కోసం ఆశపడేటువంటి సంస్థ కాదు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అంటే. రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అంటే కృష్ణదేవరాయల యొక్క యుద్ధ నీతి అనేటువంటి లక్షణాలను పుణికి పుచ్చుకొని పోరాటంతో బలిజ సామాజిక వర్గానికి పూర్తిగా అండగా దండగా నిలబడేటువంటి ఏకైక ఒకే ఒక్క నిజమైన యోధులకు సంబంధించినటువంటి పోరాట సంస్థ రాయల్ పీపుల్స్ ఫ్రంట్. కాబట్టి మా యొక్క ఈ విన్నపమేంద్ర అంటే దయచేసి బలిజల యొక్క ఆకాంక్షను గమనించండి. ఇప్పుడు మీరందరూ కూడా ఇన్ని సీట్లలో గెలిచినారంటే అన్ని సీట్లలో వచ్చేసి ఫార్టీ పర్సెంట్ మిగిలినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ కూడా, మైనారిటీ క్రిస్టియన్స్ కూడా అంతా వైఎస్ఆర్సీపీ పక్కన ఉన్నా కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్ నిలిచింది, మిమ్మల్ని నిలబెట్టింది, మిమ్మల్ని గెలిపించింది బలిజ సామాజిక వర్గం కా తప్పితే వేరేది లేదనేటువంటి నిజాన్ని మీరందరూ గ్రహించి ఈ సామాజిక వర్గానికి న్యాయం చేస్తారని చెప్పేసి భావిస్తూ జై ఆర్పిఎఫ్, జై కృష్ణదేవరాయ, జై బలిజ.